మన భారతదేశంలో ఎంతమంది ఉంటారు బకాసురులు కదా. ఆ బకాసుర యుద్ధం మనలో జరగకపోతే, మనలో ఆ భీముడు గెలవకపోతే జరాసంధుని గెలుస్తావా? గెలవలేవే. కీచకుణ్ణి జయిస్తావా? జయించలేవే. మరి ముందు బకాసురుని చంపాలా. నాలుక వశములో ఉంటే లోకమంతా వశములో ఉంటుంది. అర్థమైందా? అంటారు కదా, నోరు మంచిదైతే ఊరంతా మంచిదని చెబుతారు. ఇంకా విషయం ఏంటంటే ఊరంటే ఇదే, ఊరంటే మన దేహమే ఒక ఊరు కదా. అందుకే ఈ నోరు మంచిదైతే ఊరు మంచిదంటే ఇంద్రియాలు, గుణములు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి కదా. నాలుక చెడిపోతే అన్నీ చెడిపోతాయండి. ఒక్క నాలుకను జయించిన వాడే మహనీయులైనారు. అందువల్ల బకాసురుని చంపడం అంటే జిహ్వేంద్రియాన్ని, జిహ్వ చాపల్యాన్ని జయించడమే బకాసురుని జయించడం. అట్టి బకాసురుని జయించిన వాడే జరాసంధుణ్ణి తిప్పివేస్తాడు. అంటే బహిర్ముఖ వృత్తిలో పోయే మనస్సును అంతర్ముఖం చేయగలుగుతాడు. జరాసంధుని తిప్పివేస్తేనే కదా వాడు చచ్చింది. చీరుతా ఉంటే అతుక్కుంటాడు, చీరుతా ఉంటే అతుక్కుంటాడు. మనం కూడా అంతే, సత్సంగంలో వచ్చి కూర్చుంటాం, అన్నీ మర్చిపోయినా కూడా మళ్ళీ అతుక్కుంటుంది పోయి మనస్సు కదా. మళ్ళీ విషయాలకు అతుక్కుంటుందా లేదా? మరి దీన్ని బట్టి చూస్తే జరాసంధుడు ఎక్కడున్నట్టు? మరి దాని గురించి చెప్తే ఒక పెద్ద కథ అవుతుంది సుమా. జరాసంధుని యొక్క పుట్టుక విశేషం చెబితే మనకు సులభంగా ఇంకా అర్థమవుతుంది. మీకు కూడా అర్థమైందిలే కొంత. ఇప్పుడు మన మనస్సును వేరు చేసి ఇక్కడ కూర్చున్నామండి, ఏదో సత్సంగం జరుగుతుంది, మహాత్ములు వచ్చారు అని ఇక్కడ కూర్చున్నాం. మరి ఇక్కడ కూర్చున్నంతసేపు ఇక్కడే ఉంటే మంచిదే, కానీ కొద్దిగా అవకాశం ఇస్తే, ఇప్పుడు నేను వచ్చే ముందు మీరు అక్కడ కూర్చున్నారు, అందరూ ఏదేదో మాట్లాడుకుంటున్నారు, ఆ మాటలన్నీ విషయ ప్రపంచమేనా కాదా? అప్పుడు మన మనస్సు దేనికి అంటుకున్నట్టు? విషయాలకు అంటుకున్నట్టు. విషయాలకు అంటుకుంటే యుద్ధమే. అందుకే దాన్ని తిప్పేయమన్నారు. దాన్ని తిప్పాల. ఎవడు తిప్పగలుగుతాడు? మన మనస్సును. అంటే మానవుడు తన మనస్సును విషయ ప్రపంచం నుంచి పారమార్థికం వైపు తిప్పివేయడమే జరాసంధుణ్ణి తిప్పివేయడం అంటే. అలా తిప్పివేయనంత కాలం నీలో మనస్సు అంతర్ముఖం కానట్టే, నీలో ధ్యానం కుదరనట్టే, నీవు ఆ ధ్యాన మార్గాన్ని అవలంబించకున్నట్లే. అందుకోసం ధ్యానము కంటే కర్మఫల త్యాగం గొప్పదన్నాడు. అంటే మనలో ఉన్నటువంటి ఆ కారణ శరీరంలో ఉన్న తోపికలన్నీ జయించడమే కర్మఫల త్యాగము. కర్మఫల త్యాగం అంటే కొంతమంది మహాత్ములు ఏం చెప్తారంటే, చేసి చేయలేదనుకోవాలా, ఇచ్చి చేయలేదనుకోవాలా, చూసి చూడలేదనుకోవాలా, అది కర్మఫల త్యాగం అంటారు. మరి కోపం వచ్చి కొడతాం, కొట్టలేదనుకుంటే సరిపోద్దా?
తిట్టు తిట్టలేదనుకుంటే సరిపోద్దా? ఇచ్చి ఇవ్వలేదనుకుంటే పర్వాలా, చేసి చేయలేదనుకుంటే పర్వాలా, మంచిదే. తిట్టి తిట్టలేదనుకుంటే వాడు ఊరుకుంటాడా? కొట్టి కొట్టలేదనుకుంటే వాడు ఊరుకుంటాడా? వేదాంత పదాల్లో పెడార్థాలు రాకూడదు, ఒక అర్థంతో సరిపోవాలా, అక్కడికి బ్రేక్ పడాలా, మళ్ళీ అవకాశం ఇవ్వకూడదు, మళ్ళీ అవకాశానికి తావు ఉండకూడదు అక్కడ. అది వేదాంత ప్రక్రియ అంటారు. ఆ విధంగా కర్మఫల త్యాగం గొప్పదన్నాడు. ఆ కర్మఫల త్యాగం కంటే శాంతి గొప్పదన్నాడు. త్యాగాశ్శాంతిరనంతరం, అనంతరం శాంతి గొప్పదన్నాడు. శాంతి అంటే ఏమిటండి చెప్పండి? శాంతి అనే పదానికి నిర్వచనం ఏమిటి? మనోనివృత్తి పరమోపశాంతి సా తీర్థవర్య మణికర్ణికాచ జ్ఞాన ప్రవాహ విమలాధిగంగ సాకాశికాహం నిజబోధ రూప అంటూ ఆదిశంకరాచార్య కాశీ పంచకాన్ని ప్రారంభిస్తాడు. ఆయన కాశీ పంచకం ప్రారంభించేటప్పుడు మనోనివృత్తి పరమోపశాంతి అన్నాడు. శాంతి అంటే మనస్సు నివృత్తి చెందినప్పుడు దాన్ని శాంతి అన్నారు. అలలు లేని సముద్రం ఎలా ఉంటుందో, గాలి లేని దీపం ఎలా ఉంటుందో, నిశ్చలంగా నిర్మలంగా, అప్పుడు మనకు ఆ మనస్సు ఆ విధంగా ఆ ధ్యానములో ఉండగలిగితే ఆ శాంతి మనకు చేకూరుతుంది. ఆ శాంతి కొరకే మనకు ఇవన్నీ, ఈ సత్సంగాలు, ఈ సమావేశాలు, ఈ మహాత్ములను ఆహ్వానించడము, భజించడము, శపించడము, ధ్యానించడము, ఇవన్నీ. అందుకోసం భగవంతుని కోసం పయనించే మార్గాలు ఐదే ఐదు మార్గాలండి. ఐదు మార్గాలు: పూజ, అభిషేకము, యజ్ఞము, జపము, ధ్యానము. ఐదే మార్గాలు. ఎందువల్ల? మనకు భూతాలెన్ని? భూతాలెన్ని? పంచభూతాలే కదా. పంచభూతాలలో ఒకదానికంటే ఒకటి గొప్పది. అట్లాగే భగవంతుని కోసం చేసే కైంకర్యాలు కూడా ఒకదానికంటే ఒకటి గొప్పది. ఇప్పుడు చెప్పుకున్న శ్లోకంలో ఉన్న విధానమే ఇప్పుడు నేను చెప్పబోయే విధానంలో కనబడుతుంది. ఒక 5 నిమిషాల్లో మీకు ముగిస్తాను చూడండి. ఎట్లా అంటే ఇప్పుడు మనం పూజించేటప్పుడు పూజా ద్రవ్యాలతో అక్షతలు, పుష్పాలు ఏవేవో వేసి పూజిస్తాం. ఇదంతా పృథ్వీ సంబంధమైన కైంకర్యం, పృథ్వీ సంబంధమైన క్రియ. పంచభూతాలలో పృథ్వీ సంబంధమైన క్రియ పూజ. ఇక జల సంబంధమైన క్రియ అభిషేకము. అది పళ్ళరసమో గంగాజలమో ఏదైనా సరే, పాలు, పెరుగు, పంచామృతం, ఇదంతా ద్రవపదార్థంతో కూడినటువంటి విధానం అంతా, ఈ అభిషేకం అంతా దాన్ని జల సంబంధమైన ప్రక్రియ అంటారు. ఇక అగ్ని సంబంధమైన ప్రక్రియ అంటే దీపము, ధూపము, యజ్ఞము, ఇదంతా అగ్ని సంబంధమైన ప్రక్రియ. ఇది భగవంతుని కోసం చేస్తున్నాం కదా. ఇక వాయు సంబంధమైన ప్రక్రియ అంటే జపము.
వాయువు నిశ్చలంగా ఉండదు. మనం చేసే జపం కూడా అంటిదే. జపం చేసే వాళ్లకు మనస్సు అది మంత్రం మీద ఉన్న మనస్సు మాల మీద ఉండదు, మాల మీద ఉన్న మనస్సు మంత్రం మీద ఉండదు. నిజమా కాదా చెప్పండి? కొంతమంది మాల ఎట్ట తిప్పుతారంటే గిరా గిరా తిప్పేస్తారు. మంచి లాభం, నున్నగా తయారవుతుంది అది. కొన్నాళ్ళకే నున్నగా అయిపోద్ది, అది లాభం అంతే కదా. గబాగబా తిప్పేస్తారు. ఈ జపం అనేది ఎందుకు పెట్టారంటే జపతో నాస్తి పాతకం, జీవునికి ఉండబడినటువంటి లోపాలన్నీ నశించిపోవడానికి, అన్ని విషయాలు వదిలిపెట్టుకొని ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టడం అనేది జపం అన్నట్టు. అన్ని విషయాలు మరిపించి ఒక్క భగవంతుణ్ణి మాత్రమే దృష్టిలో ఉంచుకోవడం అని చెప్పేది జపం.